Mahalsa Narayana దేవాలయం నార్త్ గోవాలో పోండా తాలూకాలో మార్దోల్ అనే గ్రామంలో ఉంది. ఇక్కడ అమ్మవారు విష్ణువు యొక్క స్త్రీ స్వరూపమైన మోహిని అవతారంలో మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయం సుమారుగా 450 సంవత్సరాల క్రితం నిర్మించబడింది.
नारायण म्हणजे गरीब जी असते अमृत मंथनाच्या वेळेस.
శ్రీ విష్ణువు యొక్క మోహిని స్వరూపంలో అమ్మవారిని మనం చూడొచ్చు. అమ్మవారి విగ్రహం శాలిగ్రామ శిలతో నిర్మాణం చేయబడింది. రోజు పొద్దున్నే నిర్మాల్య విసర్జనతో ప్రారంభమై రాత్రి 8:30కి మహామంగళారతితో అమ్మవారి సేవలు ముగుస్తాయి. ఈ ఆలయంలో అమ్మవారితో పాటు లక్ష్మీనారాయణలు మరియు సాతేరి ఆలయాలు కూడా ఉన్నాయి. అమ్మవారి 5 గణాలైన గ్రామపురుషుడు, భగవతి, సింహపురుషుడు, దద్, మహల్ పురుషుడు వీరి ఆలయాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఇక్కడ నవరాత్రులు వైభవంగా జరుగుతాయి. ప్రతి ఆదివారం ఇక్కడ పల్లకీ సేవ ఉంటుంది. అలాగే ఉత్సవమూర్తిని పల్లకీలో గుడి చుట్టూ ఊరేగిస్తారు. సంవత్సరంలో ఒకసారి జరిగే జత్రోత్సవంలో భాగంగా అమ్మవారిని రకరకాల వాహనాలపై ఊరేగిస్తారు. ఎక్కడ అన్యాయం జరిగినా అమ్మవారి సన్నిధిలో భక్తులకు న్యాయం జరుగుతుందని అందరి నమ్మకం.